వెల్కమ్ టు న్యూస్ శ్రీశైలంలో ప్రారంభమైన దసరా మహోత్సవాలు నందియాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి తొమ్మిది రోజుల పాటు నిర్వహించే దసరా ఉత్సవాలకు ఆలయ ఆలయ్యవో పెద్ద అర్చకులు వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు చేసి దసరా మహోత్సవాలకు శ్రీకారం చుట్టారు ముందుగా గణపతి పూజ శివ సంకల్పం చండీశ్వర పూజ కంకణాధారణ అఖండ దీపారాధన వాస్తు పూజ వాస్తు హోమం విశేష పూజలు నిర్వహించి దసరా మహోత్సవాలను ప్రారంభించామని ఈవో పెద్దరాజు తెలిపారు నేటి నుండి మొదలైన దసరా మహోత్సవాలలో ప్రతిరోజు సాయంత్రం వివిధ అలంకరణ రూపంలో బ్రహ్మరాంబిక అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వగా వివిధ వాహన సేవలతో గ్రామోత్సవం స్వామి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు అలాగే మొదటి రోజైన నేటి సాయంత్రం అమ్మవారు శైలిపుత్రిగా దర్శనమివ్వగా అలానే స్వామి అమ్మవారు భృంగి వాహనంపై ఆశీనుల క్షేత్ర పురవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు